నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లాలో తెలంగాణ చలో కలెక్టరేట్ పిలుపునిచ్చింది. అందులో భాగంగా కలెక్టరేట్ కార్యాలయం ముందు P.D.S.U సురేష్ ధర్నా నిర్వహించారు. మేము డిమాండ్ చేసేది గత 4 సంవత్సరాల నుండి 80 కోట్లకు స్కాలర్షిప్ ఫీజు రియల్ మేస్లు పెండింగ్ లో ఉన్నాయి. అద్దె భవనాల్లో కొనసాగుతున్న హాస్టళ్లు, ఇలాంటి అనేక సమస్యలతో విద్యార్థులు కొట్టమిటలాడుతున్నారు. సొంత భవనాలు నిర్మించాలని, ఎంబీఓ పోస్టులు భర్తీ చేయాలని, టీచర్ పోస్టులు కూడా భర్తీ చేయాలని, గ్రామాల నుండి వచ్చే విద్యార్థులకు ఉచిత బస్సులు వేయాలని, బస్ పాస్లు ఇవ్వాలని కోరుతున్నారు. లేదంటే పెద్ద ఎత్తున ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులను, సీఎం క్యాంప్ ఆఫీసులను ముట్టడి చేస్తామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చలో కలెక్టరేట్లో భాగంగా ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయం ముందు P.D.S.U ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మేము డిమాండ్ చేసేది ఒకటే, గత 4 సంవత్సరాల నుంచి 8,000 కోట్లకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్ పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా రెంటెడ్ బిల్డింగ్లు, అద్దె భవనాల్లో కొనసాగుతున్నటువంటి హాస్టళ్ళు అనేక సమస్యల మీద కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వాటికి సొంత భవనాలు నిర్మించాలి. అదేవిధంగా చాలా ఎంఈఓ పోస్టు, ఒక్క ఎంఈఓ 5-6 మండలాలకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాము. దానికి అనుగుణంగా ఎంఈఓ పోస్టులను కూడా భర్తీ చేయాలి. టీచర్ పోస్టులను కూడా ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను భర్తీ చేయాలి. అదేవిధంగా ప్రతి విద్యార్థి ఏ ఊరు నుంచి కాలేజీకి వస్తున్నాడో, పట్టణానికి వస్తున్నాడో ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు నడపాలి. విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా కూడా ఇప్పుడు మహిళలకు ఉచితంగా బస్సులు నడిపిస్తూ ఉన్నారు. ఈ దేశ భవిష్యత్తు కోసము, తెలంగాణ నిర్మాణం కోసం కొట్లాడినటువంటి విద్యార్థి లోకానికి కూడా ఈరోజు ఫ్రీ బస్ పాసులు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా హాస్టల్లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలను పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచి ఇవ్వాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సీఎం క్యాంప్ ఆఫీసులను కానీ ఎమ్మెల్యే క్వార్టర్లను కానీ ముట్టడిస్తామని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.